హాయ్ అండి, welcome back my channel. ఈరోజు నిమ్మకాయ పచ్చడి అండి. మా అమ్మ చేస్తుంది, ఎప్పుడు చాలా టేస్ట్గా చేస్తుందండి. ఈరోజు అదే చెప్తా ఉంది, మన నిమ్మకాయ పచ్చడి వీడియో పెట్టు అని చెప్పి అదే చెప్తా ఉంది. అదే లైక్ చేయండి అని చెప్తుందండి. పచ్చడి కానీ నచ్చితే. నేను పది నిమ్మకాయలు తీసుకున్నానండి. దానికి నాలుగు స్పూన్ల ఆవాలు, నిమ్మకాయలు గింజలు లేకుండా రసం పిండేసుకోవాలండి. రసంలో అసలు గింజ ఉంటే చేదు వచ్చేస్తుంది. నాలుగు స్పూన్లకి రెండు స్పూన్లు మెంతులు అండి, అంటే సగానికి సగం మెంతులు వేసుకోవాలి. ఇవి సిమ్లో పెట్టి బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. మరీ ఎక్కువగా వేపితే చేదు వచ్చేస్తుంది. ఇలా అయిపోయిన తర్వాత రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులోనే మిరపకాయలండి, ఆయిల్లోనే వేయించుకోవాలి. రెండు స్పూన్లు చాలు. ఇవి కానీ మంట తగ్గించుకొని లైట్గా వేయించుకోవాలండి. మరీ ఎక్కువగా మాడినట్టు వేయించుకుంటే చట్నీ అంత కలర్ బాగుండదు. ఇవి లైట్గా వేగినాక ఇవి ఉప్పు బాగా పట్టుద్దండి దీనిలోకి. ఉప్పు వేసి ఇది చల్లారినాలండి. బాగా చల్లారిన తర్వాత ఉప్పు వేసి ఫైన్గా పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు దాంట్లోనే తిరగమాతండి. ఆయిల్ సరిపడ్డ పోసుకోవాలండి. ఆయిల్ బాగానే ఎక్కువే పోస్తారు దీనికి, అంటే పచ్చడి బాగా నిలవ ఉండాలి కదా. ఆవాలు అది స్టవ్ ఆపిన తర్వాత ఇంగ వేసుకోవాలండి. నేను పొడి వేస్తున్నాను, అందుకే స్టవ్ ఆపి వేస్తున్నానండి. అది చల్లారాక మిక్సీకి పట్టుకోవాలండి. మా అబ్బాయి అంత లోపలే చట్నీ అయ్యే లోపల దోశ పోసేయమంటున్నాడు. కాసేపు ఉండన్నా కానీ ఉండలేదండి వాడు, అందుకే వాళ్ళకి దోశ పోసిచ్చేసాను. ఈ లోపల మిరపకాయలు కానీ చల్లారితే మిరపకాయలు మిక్సీకి వేసి ముందు పొడి అయిన తర్వాత నిమ్మకాయ రసం పోసేయాలండి. నిమ్మకాయ రసం పోసి అలా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలండి. వాటర్ మాత్రం అస్సలు తగలకూడదండి. అలా నిమ్మకాయ రసం వేసి నిమ్మకాయ రసంతోనే పచ్చడంతా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ చల్లారాక వేసేసాం. పచ్చడి అలా ఉంటుందండి. అది అన్నంలోకి కానీ దోశలోకి ఇడ్లీలోకి అన్నిట్లోకి చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ ఒక్క పచ్చడి కానీ చేసుకుంటే మనం పొంగల్లో కానీ దేంట్లో అయినా వేసుకోండి, ఇది బాగా చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి మా రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది నిమ్మకాయ పచ్చడి అండి. దోశలకు కానీ ఇడ్లీలకు కానీ దేంట్లోకైనా బాగుంటుందండి. చేసే విధానము మా అత్తగారు చేసేటప్పుడు ఇప్పుడేంటి మా అమ్మాయి చేసి చూపిస్తుంది. మీరు చేసి చూడండి. సంవత్సరం వరకు నిల్వ.